అధికారానికి దూరమై 6 నెలలే అయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా కష్టమైన పరిస్థితులను ఎదుర్కొంటూ ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా చాలా కష్టకాలాన్ని ఆయన ఫేస్ చేస్తూ ఉన్నారు. నిన్న మొన్నటి వరకు ఆయనతో పాటు అధికారాన్ని చలాయించిన వాళ్ళు కూడా ఇటు అధికార కూటమి పార్టీ వైపు జంప్ అయిపోతూ ఉన్నారు. అయినా కూడా ఈరోజు ఆయన బర్త్డేని వాళ్ళ అభిమానులు, వైసీపీ కార్యకర్తలు ఇంత ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. రాత్రి దగ్గర నుంచి మొదలుపెట్టి సెలబ్రేషన్స్, కమ్యూనిటీ హాల్ పెట్టి, కమ్యూనిటీ హాల్ తీసుకొని, ఫంక్షన్ హాల్ తీసుకొని, రోడ్ల మీద రక్తదానం, పండ్లు, బ్రెడ్లు పంపిణీ, పెద్ద పెద్ద ఫ్లెక్సులు పెట్టి ఫ్లెక్సులు తీసేస్తుంటే అధికారులతో వాగ్వాదానికి దిగి ఈ స్థాయిలో పోలీసులు ఆంక్షలు పెట్టిన, అధికార పార్టీ వైపు నుంచి బెదిరింపులు వస్తూ ఉన్న, ఒకవైపు అధికార పార్టీ వాళ్ళ సోషల్ మీడియా కార్యకర్తలను నిర్బంధించుకుంటూ కేసులు పెట్టి జైల్లో పెడుతూ ఉన్న ఇంతటి కఠిన పరిస్థితుల్లో కూడా దేశంలోనే టాప్ ట్రెండింగ్లో ఉండే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ట్వీట్ల వర్షం కురిపిస్తున్నారు. ఆయన కోసం చాలా జోష్లో కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత ఫాలోయింగ్ ఎక్కడ నుంచి వచ్చింది అంటే నాకు తెలిసి సింగిల్ లైన్ ఆన్సర్, ఆయన వ్యక్తిత్వం, ఆయన మనస్తత్వం, ఒక అరుదైన నాయకత్వం కావచ్చు. మరి ఈ స్థాయి ఫాలోయింగ్ ఎందుకు అంటే ఇంత కఠిన పరిస్థితుల్లో కూడా ఆయనకు అండగా నిలబడి ఆయన గురించి గొప్పగా ఆయన బర్త్డేని సెలబ్రేట్ చేసుకునే అంత అభిమానం ఎక్కడి నుంచి పొంగి పొర్లుతుంది అంటే అరుదైన వ్యక్తిత్వం, అరుదైన నాయకత్వం, అరుదైన మనస్తత్వం. ఇదే కారణం. మనం ఫస్ట్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వాన్ని గమనించుకుంటూ వచ్చిన రాజకీయంగా ఆయన మొదటి అడుగు వేసిన దగ్గర నుండి 36 సంవత్సరాల వయసులో ఎంపీ అయిన తర్వాత 37 సంవత్సరాలకు, అదే 36 సంవత్సరాలకు వాళ్ళ నాన్నగారు చనిపోయిన తర్వాత 37 ఏళ్ల కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి 38 ఏళ్ల వయసులో 16 నెలల పాటు అప్పుడు రాష్ట్రంలో, కేంద్రంలో అధికారంలో ఉన్న వాళ్ళు అత్యంత పవర్ఫుల్గా ఉన్న వ్యక్తులు ఆయన్ను 16 నెలలు జైల్లో పెడితే ఎవరైనా జైలు జీవితానికి కుంగిపోతారు. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, జైలు అంటే భయపడే పార్టీలు మారిపోయే వాళ్ళు, జైలు అంటే పూర్తిగా మారిపోయే వాళ్ళు. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 16 నెలల పాటు జైల్లో ఉన్న తర్వాత ఎక్కడే కూడా ఆ జైలు జీవితం ఆయనను భయపెట్టలేదు. పైపెచ్చు మరింత బలం చేకూర్చింది ఆయనకు, మరింత రాటుదేలింది ఆయన వ్యక్తిత్వం. సో కఠిన పరిస్థితుల్లో నుంచి పాఠాలు నేర్చుకొని, కఠిన పరిస్థితుల నుంచి గుణపాఠాలు నేర్చుకొని, కఠిన పరిస్థితుల నుంచి కసిని ఒంటి నిండా నింపుకొని గోడ కొట్టిన బంతిలా మరింత ఎక్కువ ఎదిగేది చాలా కొందరు మాత్రమే అటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు, చాలా కొందరు మాత్రమే.
ఆ కొందరిలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒకరు కాబట్టే 16 నెలల జైలు జీవితం తర్వాత బయటకు వచ్చారు. 2014లో అధికారం రాకపోయినా ప్రతిపక్ష నాయకుడిగా తన ముద్ర వేయగలిగారు. 2017లో సుదీర్ఘ పాదయాత్రకు శ్రీకారం చుట్టారు. 2019లో అధికారానికి వచ్చిన తర్వాత అప్పటి వరకు ప్రత్యర్థులతో కలబడ్డారు. ప్రత్యర్థులతో ఏ స్థాయి రాజకీయం చేయాలో ఆ స్థాయి రాజకీయం చేయాలి. ప్రత్యర్థులతో కలబడ్డటువంటి ఇదే మనస్తత్వం ఉన్న నాయకుడు అధికారం రాగానే ప్రజల కోసం నిలబడ్డారు. ప్రతి సెకండ్ కూడా ప్రజలకు మంచి చేయాలని చెప్పి ఆలోచించారు అని చెప్పి ఆయన నిర్ణయాలు కనిపిస్తూ ఉంటాయి, ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు కనిపిస్తూ ఉంటాయి. పేదల వైపు నిలబడాలి, బలహీన వర్గాల వైపు నిలబడాలి అంటే చాలా అరుదైన వ్యక్తిత్వం కావాలి, చాలా అరుదైన నాయకత్వం కావాలి. సరే, ప్రజాస్వామ్యంలో గెలుపోటములు సహజం. మొన్న ఆయన అధికారానికి దూరమై ఉండొచ్చు, గెలుపోటములు సహజం ప్రజాస్వామ్యంలో. ఆ ఓటమి నుండి గుణపాఠాలు నేర్చుకోగలిగే మనస్తత్వం కూడా ఉన్న నాయకులే. సీట్లు 11కే పరిమితం కావచ్చు, కానీ ఓట్ల శాతం 40% ఉంది. అండ్ ఇప్పటికీ కూడా ఆయనంటే చెక్కు చెదరని అభిమానం ఉన్నటువంటి ఆ 40% కార్యకర్తలే డెఫినెట్లీ మళ్ళీ ఆయన్ను రాజకీయంగా ముందుకు నడిపించడానికి, ఆయన చాలా ఎనర్జెటిక్గా ముందుకు నడిపించడానికి వీళ్ళు ఖచ్చితంగా ఉపయోగపడతారు. సరే, ఆయన పాలన కొందరికి చేదు మిగిలించి ఉండొచ్చు, కొందరికి మంచి చేసి ఉండొచ్చు. పేదల వ్యూ పాయింట్లో, బలహీన ప్రజల వ్యూ పాయింట్లో, దిగువ మధ్యతరగతి పేదలు, ఈ మధ్యతరగతి వర్గాల వ్యూ పాయింట్లో డెఫినెట్లీ వాళ్ళు ఆయన చేసినటువంటి మంచిని గ్రహించవచ్చు, గ్రహించకపోవచ్చు. కానీ మనం విశాల దృక్పథంతో ఆలోచిస్తే ఆయన తీసుకొని అమలు పరిచేటటువంటి నిర్ణయాలు మాత్రం భవిష్యత్తు తరాల వాళ్ళ బతుకు తెరువును మార్చేటివే అని చెప్పి మనం నిస్సందేహంగా చెప్పచ్చు. స్కూళ్ళు, ఆసుపత్రులు, మెడికల్ కాలేజీలు, పోర్ట్లు, ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక సహాయం అందించుకుంటూ కరోనా లాంటి టైంలో అంత డీల్ చేసి గ్రామ స్వరాజ్యం సాకారం చేసే దిశగా గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను తీసుకెళ్లి ప్రభుత్వాన్ని గుమ్మం ముందు నిలబెట్టి దళారి వ్యవస్థ లేకుండా ప్రతి సంక్షేమ పథకం అందించి ఇవి అంత ఆషామాషిగా తీసి పక్కన పడేసేటివి కాదు. సో కష్టాలైనా నష్టాలైనా తాను ఒక మాట ఇచ్చి ఆ మాట మీద నిలబడుకొని ముందుకెళ్ళారు కాబట్టి ఎలాంటి కఠిన పరిస్థితులనైనా ఎదుర్కోగలిగే మనస్తత్వం ఉంది కాబట్టి బహుశా ఆయనకు ఈ స్థాయిలో ఫాలోయింగ్ ఉందేమో. ఆయన ఇంత కఠిన పరిస్థితులు రాజకీయంగా ఎదుర్కొంటున్నా కూడా ఆయనను అభిమానించే వాళ్ళు ఆయన బర్త్డే రోజు ఈ జోషు ప్రదర్శిస్తున్నారేమో అంటే నిస్సందేహంగా అవుననే సమాధానం కావచ్చు. మొత్తం మీద అయితే ఒక అరుదైన నాయకత్వం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది కాబట్టే దేశంలోనే ట్రెండింగ్లో ఆయన పుట్టినరోజు వేడుకలు ఇంత కఠిన పరిస్థితుల్లో జరుపుకునే విధంగా వాళ్ళ అభిమానులు ముందుకు వచ్చి జోష్ ప్రదర్శిస్తూ ఉన్నారు.